నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే వ్యాపారంలో పెట్టుబడులు పెడుతూ ఉన్న విషయంలో చాలా మంది పార్ట్నర్స్గా ఉండి వ్యాపారాలు పెడుతూ ఉంటారు. అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఒక కువైటీ పౌరుడు నాలుగు లక్షల అరవై వేల డాలర్ల విలువైన లగ్జరీ వాచ్లతో కూడిన మోసం మరియు మోసానికి సంబంధించిన కేసునైతే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నలభై ఐదేళ్ల కువైటీ పౌరుడు అతను ముప్పై ఏళ్ల కువైటీ పౌరుడు పైన కేసు నమోదు చేయడం జరిగింది. అరబ్ దేశంలోని బ్యాంకు ఖాతా ద్వారా వాచ్ కంపెనీకి నాలుగు లక్షల అరవై వేల డాలర్లు బదిలీ చేశామని చెప్పేసి అధిక విలువైన వాచ్లను దిగుమతి చేసుకున్నాడని చెప్పేసి, అయితే వాచ్లను తీసుకున్న నిందితుడు తన వద్దే ఉంచుకున్నాడు కానీ నాకు అందివ్వలేదని చెప్పేసి కువైటీ పౌరుడైతే ఫిర్యాదు చేయడం జరిగింది. అతను సాక్ష్యాలు మనం చూసుకుంటే వాట్సాప్ రూపంలో ఫోటోలు కానీ, అలాగే అతనికి పంపించిన డబ్బులు ప్లే స్లిప్స్ కానీ, అలాగే ఆడియో రికార్డింగ్స్, వాయిస్ మెసేజ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పోలీసులకు సమర్పించడం జరిగింది, కొనడం జరిగింది. అలాగే ఈ యొక్క సందర్భంలో విచారణకు హాజరైన మరొక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఆ యొక్క ఆరోపణలు ఖండించారు ఆరోపణలు ఖండించారు డ్రైవర్కు వాచీలను డెలివరీ చేశానని చెప్పేసి ముప్పై వేల దినార్ల కమిషన్ మాత్రమే నేను బకాయి పడ్డాను, అది చెల్లించలేదని చెప్పి పేర్కొన్నాడు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో రోజు రోజుకు మోసాలు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ఒక కువైటీ పౌరుడే మరొక కువైటీని మోసం చేశాడని చెప్పి కేసు పెట్టాడు. ఇటువంటి కేసులు ఎన్నో నమోదవుతూ ఉన్నాయి కాబట్టి కువైట్లో డబ్బు సంపాదించుకుంటూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.